అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మన వీడియో గృహప్రవేశం చేసేటప్పుడు పాటించవలసిన ముఖ్యమైన నియమాలు. ప్రతి ఒక్కరి జీవితంలో సొంతింటి కల అనేది ఉంటుంది. కనీసం ఒక చిన్న ఇల్లు అయినా కట్టుకోవాలని చాలామంది అనేక రకాల కలలు కంటూ ఉంటారు. ఇక కొత్త ఇల్లు కట్టుకున్న తరువాత ఇంట్లోకి గృహప్రవేశం చేసేటప్పుడు అనేక రకాల సాంప్రదాయాలను, ఆచార వ్యవహారాలను పాటిస్తూ ఉంటారు. అయితే కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు, గృహప్రవేశం చేసేటప్పుడు ముఖ్యంగా కొన్ని రకాల నియమాలను తప్పకుండా పాటించాలని పండితులు చెప్తున్నారు. మరి గృహప్రవేశం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలేంటో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఇల్లు శుభ వాస్తు ప్రకారం గృహ నిర్మాణం పూర్తయిన తరువాత మంచి పాండిత్యం, శాస్త్ర పరిజ్ఞానం కలిగిన అనుభవజ్ఞుడైన పండితుల్ని సంప్రదించి మీ పేరు బలంతో గృహప్రవేశ ముహూర్తం పెట్టించుకోవాలి. మీ వ్యక్తిగత వెసులుబాటు కొరకు ఆదివారం ముహూర్తం కావాలని లేదా మీకు అనుకూలంగా ఉండే సెలవు రోజుల్లో ముహూర్తం కావాలని పండితుల్ని ఒత్తిడి చేయకూడదు. మీ పేరు బలంతో మంచి ముహూర్తం ఎప్పుడు నిర్ణయం అవుతుందో దానికే ప్రాధాన్యత ఇవ్వాలి. ఏదైనా ఒక శుభదినం లేదా శుభతిథి రోజున కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే ఆ ఇంట్లో సంతోషం, శాంతి, ఆ కుటుంబంలో సిరి సంపదలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. గృహ నిర్మాణం పూర్తి అయిన తరువాత జ్యోతిష్యులు నిర్ణయించిన శుభ ముహూర్తంలో ధర్మపత్ని సమేతంగా బంధుమిత్రులతో సహా గృహప్రవేశం చేయాలి. గృహ యజమాని దంపతులు పట్టు వస్త్రాలు ధరించి దూడ కలిగిన ఆవును నిండు బిందె నీళ్లు ముత్తైదువులు పట్టుకుని మంగళ వాయిద్యాల శబ్దంతో పురోహితుడు నడుస్తున్నది అనుసరించి పూర్ణ కలశంతో ఈశాన్యం వైపు నుండి ప్రారంభించి గృహ ప్రదక్షిణలు అనేవి చేస్తే ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ప్రదక్షిణలు పూర్తి చేసిన తరువాత నిర్ణయించుకున్న సుముహూర్తాన గృహ సింహద్వారం నుండి దూడతో ఉన్న ఆవును ముందుగా పూజించి దానికి ఇష్టమైన ఆహారం పెట్టాలి. గుమ్మానికి గుమ్మడికాయ బలిహారం ఇవ్వాలి. ముందుగా ఆవును లోపలికి ద్వారం దాటించి పూర్ణ కుంభంతో పాటు దేవుని పటం చేత పట్టుకుని యజమాని తాంబూలంలో బియ్యం పోసి అందులో దేవతల విగ్రహాలు, మంగళహారతి చేత పట్టుకొని సింహద్వారమునకు మనస్సుతో నమస్కరించి కుడికాలు ముందు పెట్టి గృహప్రవేశం చేయాలి. వారి వెనుక ఇతర ముత్తైదువులు నిండు బిందెతో నీరు, హారతులు మొదలగు వాటితో ప్రవేశం చేయాలి.
అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తున్నప్పుడు పాత వస్తువులైన చీపురను ఉపయోగించకుండా కొత్త వస్తువులు ఉపయోగించడం చాలా శుభప్రదం. గృహప్రవేశానికి ముందు ఇంట్లో ఎలాంటి వస్తువులు పెట్టుకోకూడదు. గృహప్రవేశం తర్వాతనే సామాగ్రి ఇంట్లోకి తీసుకెళ్ళాలి. గృహప్రవేశానికి ముందు ఇల్లు శుభ్రం చేసి ఉంచి తర్వాత తలుపులు మూసి ఉంచాలి. కానీ ఇంటికి డోర్లు అమర్చనిదే గృహప్రవేశం చేయకూడదట. ఇలా చేస్తే అశుభంగా పరిగణిస్తారు. చీపురను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. చీపుర పట్టుకుని కొత్త ఇంట్లోకి ప్రవేశించడం అంటే లక్ష్మీదేవితో ఇంట్లోకి ప్రవేశించడం అని అర్థం. ఈ కారణంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు చీపురను కూడా ఇంట్లోకి తీసుకెళ్లవచ్చు. కొన్ని ప్రాంతాలలో గృహప్రవేశానికి ముందుగా ఇంట్లో జంతువుల బలి ఇవ్వడం, వంటలు చేసి భోజనాలు పెట్టడం మొదలగునవి చేస్తూ ఉంటారు. కానీ శాస్త్రం ప్రకారం గృహప్రవేశంలో పండితులు వేద మంత్ర ఉచ్చారణలో బలిహారం పెట్టే వరకు నూతన గృహంలో అంతకు ముందు నిప్పు వెలిగించకూడదు. అలాగే ఏ వంట చేయరాదు. కొంతమంది మూఢనమ్మకాలతో లేదా శాస్త్ర పరిజ్ఞానం లేని వారు చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. అలా చేస్తే శాస్త్ర విరుద్ధం అవుతుంది. యజమాని గృహప్రవేశ భాగంలో అగ్ని ప్రతిష్ఠ చేసి పాలు పొంగించి క్షీరాన్నం వండి పూజలో నివేదన చేయాలి. అలాగే నవధాన్యాలని ఇంటిపై కప్పులో బలిహారం ఇవ్వాలి. వాస్తు హోమం, నవగ్రహ పూజ, అష్టదిక్పాలకుల పూజ, గృహ కళ్యాణం, సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించుకున్న తరువాత స్థపతిని, శిల్పిని, పురోహితుణ్ణి యథాశక్తిగా నూతన వస్త్ర తాంబూలాలను ఇచ్చి వారిని సత్కరించి సంతృప్తిపరిచి వారి ఆశీర్వాదాలు తీసుకుంటే చాలా మంచిది. అలాగే కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేసేటప్పుడు ధాన్యం తీసుకొస్తారు. అలా ధాన్యంతో గృహప్రవేశం చేయడం వల్ల ఆ ఇంట్లో తిండికి లోటు ఉండదని పండితులు చెప్తున్నారు. అదేవిధంగా కొత్త ఇంట్లోకి గృహప్రవేశ సమయంలో కొబ్బరి మొక్క నాటడం ఆనవాయితీ. సముద్ర మదనం సమయంలో లక్ష్మీదేవితో పాటు కొబ్బరి చెట్టు కూడా ప్రత్యక్షమైందని చెప్తారు. కొబ్బరి చెట్టును కల్పవృక్షం అని కూడా పిలుస్తారు. హిందూ మతంలో కొబ్బరి చెట్టును తల్లిలా భావించి పూజిస్తారు. కొబ్బరి మొక్కతో కొత్త ఇంట్లోకి ప్రవేశించడం వల్ల లక్ష్మీ కటాక్షం, శ్రేయస్సు లభిస్తుంది. అలాగే నూతన గృహప్రవేశం చేసేటప్పుడు ఆ ఇంట్లోని కొత్త పొయ్యి మీద పాలు పొంగించే ఆచారం ఉంది. ఇది కొత్త ఇంటికి భగవంతుని ఆశీర్వాదాన్ని తెస్తుంది. పాలను మరిగించిన తరువాత ఆ పాలతో పరమాన్నం చేసి ఇష్టదేవతలకు నైవేద్యంగా పెడతారు. తమ శక్తి కొద్దీ బంధుమిత్రులకు శాకాహార భోజనాలు, అన్న శాంతి కార్యక్రమాలు చేయాలి. 3 రోజులు ఉభయ సంధ్యలలో ఇంట్లో దేవుని మందిరంలో దీపారాధన చేయాలి. యజమాని కుటుంబం తప్పక 3 నిద్రలు వరుసగా ఆ నూతన గృహంలో చేయాలి. కొత్త ఇండ్లకు ప్రవేశించినప్పుడు దాన ధర్మాలు చేస్తారు. ఈ సమయంలో సుమంగళి స్త్రీలకు పసుపు కుంకుమలు, వస్త్రాలు మొదలైనవి వారి వారి సామర్థ్యాన్ని బట్టి అందజేయాలి. అలాగే ఈ రోజున పేదలకు కూడా చేతనైనంత డబ్బు లేదా భోజనం, దుస్తులు దానం చేస్తే చాలా మంచిది. ఈ విధంగా శాస్త్రోక్త విధిగా గృహప్రవేశ కార్యక్రమం నియమాలు పాటిస్తే సమస్త సుఖ సౌఖ్యాలు పొంది ఆనందమైన జీవితాన్ని అనుభవిస్తారు. గృహప్రవేశ పూజ అనేది దేవతల నుంచి దీవెనలు పొందేందుకు, ఇంటిని రక్షించడానికి, సానుకూల శక్తులతో నింపడానికి నిర్వహించే పవిత్రమైన కార్యక్రమం. గృహప్రవేశానికి అనుకూలమైన మాసాలు వైశాఖం, జ్యేష్టం, శ్రావణం, కార్తీకం, పాల్గొన మాసాలు శుభప్రదం. శుభతిథులు విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి. శుభ లగ్నాలు వృషభ, మిథున, కన్య, ధనస్సు, కుంభ, మీన లగ్నాలు శుభప్రదం. ఇక శుభవారాలు చూసుకున్నట్లయితే సోమ, బుధ, గురు, శుక్రవారాలు శుభప్రదం. ఇక శుభ నక్షత్రాలు చూసుకున్నట్లయితే రోహిణి, మృగశిర, ఉత్తర, చిత్త, అనురాధ, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర, రేవతి గృహప్రవేశానికి మంచి నక్షత్రాలు. ఇక గృహప్రవేశ ముహూర్తం నిర్ణయించిన పండితునికి దక్షిణ తాంబూలం ఇచ్చి వారి ఆశీస్సులు తీసుకోవడం వలన మంచి జరుగుతుంది. ఇలా గృహప్రవేశం చేస్తే ఆ ఇంట్లో శుభ ఫలితాలు కనబడతాయి. ఎంతో ప్రయాసపడి ఎన్నో లక్షలు, కొంతమంది కోట్లు కూడా ఖర్చు పెట్టి సొంతింటి కల నెరవేర్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా శాస్త్రోక్తంగా గృహప్రవేశం చేసుకుంటే మంచి ఫలితాలు కూడా లభిస్తాయి. ఆ ఇంట్లో ఉన్నవారికి కలిసి వస్తుంది. అలాగే తృప్తిగా, మనశ్శాంతిగా ఆ ఇంట్లో ఉండగలుగుతారు. అందుకే పెద్దలు చెప్తారు, గృహమే కదా స్వర్గసీమ అని. పండితుల ద్వారా శాస్త్రోక్తంగా గృహప్రవేశం చేసినట్లయితే ఆ ఇల్లు సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతుంది.
చూశారు కదండి, ఈ వీడియోలో మనం గృహప్రవేశం చేసేటప్పుడు పాటించవలసిన ముఖ్యమైన నియమాలు, విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.